హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు mothers day కదా, అందుకని చెప్పేసి మేము shopping కి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మకి ఏదైనా గిఫ్ట్ తీసుకొని, అలాగే ట్రెండ్స్లో ఆఫర్స్ ఉన్నాయంట, అందుకని చెప్పేసి shopping కి అయితే వెళ్తున్నాము. ఈరోజు సండే అండి, అలాగే రేపు మండే కదా, రేపు ఎలక్షన్స్. షాప్స్ అలా ఉంటాయా లేదా అన్నదైతే క్లారిటీ అయితే లేదు, బట్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇదేనండి మా ఊరు రైల్వే స్టేషను. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా అటు సైడ్కి అయితే వెళ్ళాలి. ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట, దగ్గరకు వచ్చేసింది. సో మనం స్పీడ్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట. ట్రైన్లో వెళ్తే చాలా దగ్గరేనండి వినుకొండ, జస్ట్ ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ అంతే, ఎక్కువ టైం అయితే అసలు పట్టదు, చాలా త్వరగానే వెళ్ళిపోతాం. బస్కి అయితే బస్ కోసం వెయిట్ చేయాలి, అలాగే ఒక ఫార్టీ మినిట్స్ అలాగైతే పడుతుంది. అందుకని చెప్పేసి మేము ట్రైన్కి వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ట్రైన్ మొత్తం అయితే చాలా ఖాళీగా ఉందండి, అసలుకి ఎవరు లేరన్నమాట, తక్కువగానే ఉన్నారు జనాలు. ఫైనల్లీ అయితే వచ్చేసాము. నేను మా చెల్లి అయితే వచ్చామండి ఈరోజు shopping కోసం. అమ్మకి ఏదైనా సరే చిన్న వస్తువైనా సరే గోల్డ్ ఏదైనా ఇద్దాము అని అయితే ఫిక్స్ అయ్యాము మేము. అందుకని చెప్పేసి అయితే వెళ్తున్నాము. గోల్డ్ షాప్ అయితే గాడ్ గ్రేస్ ఉంది, మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్ అయితే ఉందండి. అక్కడ నా కోసం ఈ పట్టీలు అయితే తీసుకున్నాము. అమ్మ కోసం అయితే ఒక చిన్న గోల్డ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అది నేను మీకు లాస్ట్లో అయితే చూపిస్తానండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇంకా తర్వాత రిలయన్స్కి అయితే వచ్చాము, జస్ట్ నార్మల్గా ఏమైనా స్నాక్స్ అలాగే ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఇంకా అవి బిల్ వేయించుకుంటున్నాం అనమాట ఇక్కడ. తర్వాత మా హస్బెండ్ అయితే చెప్పారండి, ట్రెండ్స్లో ఆఫర్ నడుస్తుంది ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పేసి. సరే అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంతకు ఆఫర్ ఏంటంటే ఏడు వేలకి కొంటే మూడు వేల ఐదు వందలు అయితే పే చేయాలన్నమాట, అంటే హాఫ్ అమౌంట్. సర్లే చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడ వచ్చాము. పర్లేదండి, బాగానే ఉన్నాయన్నమాట కలెక్షను. కొన్ని అయితే నచ్చాయి. ఇంకా సెలెక్ట్ చేసుకొని అన్నీ ట్రయల్ చేసేసి కొన్ని సెలెక్ట్ చేసుకొని బిల్కి అయితే వెళ్ళామండి. బిల్లింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటిల్లో కొన్ని డ్రెస్సులు అయితే ఆఫర్ రాదు, మళ్ళీ వేరే తెచ్చుకోమని అయితే చెప్పారండి. సో మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ షాప్ చేసి చాలా టైం అయితే పట్టింది ట్రెండ్స్లోనే. ఇంకా ఫైనల్లీ అన్నీ shopping అయిపోయిన తర్వాత కేకు అవన్నీ తీసుకొని ఇంకా అక్కడైతే వీడియో తీయలేదండి, ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి రిలయన్స్లో అయితే ఈ డ్రెస్సులు ఇవన్నీ అయితే పర్చేస్ చేసామన్నమాట మేము. డ్రెస్సులు అయితే not bad అండి, బాగానే ఉన్నాయన్నమాట. ఈ డ్రెస్సులు అయితే ఇద్దరికండి, చెల్లికి నాకు. అలాగే ఈ డ్రెస్లో ఏ డ్రెస్ బాగుంది అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అంటే నా సెలెక్షన్ బాగుందా, చెల్లి సెలెక్షన్ బాగుందా అనేది తెలుసుకోవడం కోసం జస్ట్ అంతే.
ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ అయితే అవుతుంది. అమ్మ అయితే బయటికి వెళ్ళిందండి. అమ్మ లోపలికి వచ్చినప్పుడు మనం సర్ప్రైజ్ చేయాలన్నమాట. సో మా చెల్లి అయితే వీడియో తీస్తుంది అనమాట రెడీగా. నేను వెనక నుంచి వచ్చేసి ఇలా కళ్ళు మూసేసాను. అమ్మకైతే అసలు తెలియదండి ఇలా సర్ప్రైజ్ చేస్తానని చెప్పేసి. నాని కూడా నవ్వుతున్నాడు, ఏమర్థమైందో. అమ్మకైతే ప్రతి సంవత్సరం విష్ చేసి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తామండి. బట్ కాకపోతే కేక్ అయితే ఎప్పుడు తీసుకొని రాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము. నానికైతే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో ఆ కేకు చాకిస్తారు కదా అది ఇవన్నీ కావాలని చెప్పేసి. అక్కడే అమ్మ కోసం తీసుకొచ్చిన గిఫ్ట్ కూడా పెట్టేసి ఏంటో చూడమంటే అమ్మ అయితే చూస్తుంది అన్నమాట. అమ్మకు ఫస్ట్ అర్థం కాలేదు అవి ఏంటనేది, తర్వాత అయితే ఇంకా అర్థమయ్యింది. ఇంకా కేక్ కట్ చేసి ఎవరికి పెట్టను ఫస్ట్ అని అయితే అడిగిందండి అమ్మ. నేనైతే నీకు ఎవరిష్టం అయితే వాళ్ళకి పెట్టు ఫస్ట్ అని చెప్తే అమ్మ అయితే నానికి పెట్టిందండి ఫస్ట్, తర్వాత చెల్లికి నాకు అయితే పెట్టింది. అంతే కదండి, అసలు కంటే వడ్డీ ముద్ద అంటారు కదా. ఇంకా తర్వాత నాని అయితే నాకు, తర్వాత వాళ్ళ పిన్నికి అయితే కేక్ అయితే తినిపిస్తున్నాడు అనమాట నాని. ఎంత హ్యాపీగా ఉన్నాడు ఆ రోజు నాని అయితే, ఏం అర్థమవుతుందో తెలియదు కానీ. నాని గారికి అయితే నాకంటే వాళ్ళ పిన్ని అంటేనే ఎక్కువ ఇష్టం అండి. నేను చాలా జెలస్ ఫీల్ అవుతాను అనమాట ఈ విషయంలో. ఇంకా అమ్మ కోసం మేము తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే ఇదండి. నాగవల్లి పూసలు అంటారు అనుకుంటా, మేబీ, నాకు సరిగా తెలీదు. మంగళసూత్రానికి వేసుకునే పూసలండి. ఈ గిఫ్టే తీసుకోవడానికి ఏదైనా రీజన్ ఉందా అంటే ఏంటంటే, అమ్మకి ఏంటంటే శారీస్ కానివ్వండి, బట్టల మీద ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, లేకపోతే రోల్డ్ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం కానీ ఆమెకు ఇష్టం ఉండదు అన్నమాట అంతగా. మేము ఎప్పుడైనా సరే పర్చేస్ చేసినా సరే వద్దు అని అరుస్తూ ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి మేము ఏదైనా సరే చిన్నదైనా సరే అట్లీస్ట్ ఒక ముక్కు పుడకైనా సరే గోల్డ్ ఇవ్వాలి అని అయితే ఫిక్స్ అయ్యాము చెల్లి నేను. సరే అని చెప్పేసి షాప్కి వెళ్ళిన తర్వాత మాకు ఇవి నచ్చాయండి. ఇంక ఇవి నచ్చిన తర్వాత అయితే ఇంక ఇవి తీసుకుందాంలే, ముక్కు పుడక ఎందుకు, అది ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి అయితే ఇవి లేవు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాం అనమాట.
ఎలా ఉన్నాయి ఏంటి, అలాగే వీటి ప్రైస్ ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్గా, అలాగే వీటిలో వీటి గురించి మీకు ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.
ఇలాగా మా ఇంట్లో mothers day celebrations అయితే సింపుల్గా అయితే జరుపుకున్నామండి. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.